చిత్తూరు జిల్లా పలమనేరు ముసలమడుగు ఏనుగుల క్యాంప్ వద్ద అంతర్జాతీయ ఏనుగుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆరు కుంకి ఏనుగులకు పూజలు చేసి హారతులిచ్చారు. అటవీ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ కార్యక్రమంలో అధికారులు, విద్యార్థులు, సందర్శకులు పాల్గొన్నారు. కుంకి ఏనుగుల వద్ద విద్యార్థులు సందడి చేశారు. ఏనుగులు పంట పొలాల్లోకి రానివ్వకుండా కుంకీలతో చేసిన రెండు ఆపరేషన్లు విజయవంతం అయ్యాయని అటవీ అధికారి వేణుగోపాల్ వెల్లడించారు.
మన ఎలిఫెంట్ అనేది ఒక లెగసీ అనమాట, ఒక లెగసీ, ఒక రాయల్ సింబలము. అందుకని ఎలిఫెంట్ ని మనం కాపాడుకోవాలని చెప్పి వరల్డ్ ఎలిఫెంట్ డేగా ఈరోజు జరుపుకుంటున్నాము. ఇక్కడ elephant camp, Musalamadugu elephant camp అనేది స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి మనం ఒక నాలుగు ఎలిఫెంట్స్ కర్ణాటక నుంచి తెచ్చాము. ఇక్కడ ఉన్న రెండు ఎలిఫెంట్స్ కలిపి ఒక టీమ్ గా ఫామ్ చేసి మనం ఇప్పుడు వైల్డ్ ఎలిఫెంట్స్ ఏమన్నా ప్రాబ్లమాటిక్ ఎలిఫెంట్స్ ఉంటే పొల పంట పొలాలకి మన రైతుల్ని ఏమైనా ఇంజూరీ చేయడానికి కానీ వాళ్ళ ప్రాణహాని ఉన్నా కానీ దీనికన్నిటికీ కాపాడటానికి మనం కుంకి ఎలిఫెంట్స్ ఉపయోగించి డ్రైవ్ చేస్తున్నాము. అతి తొందరలోనే రేడియో కాలింగ్ చేస్తాము, క్యాప్చరింగ్ కూడా చేస్తాము. అట్లాగే ఉత్తరాంధ్రలో కూడా అక్కడ శ్రీకాకుళంలో ఒక హెడ్ చాలా ప్రాబ్లమాటిక్ గా ఉంది. హెడ్ ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేబీ దసరా తర్వాత అది కూడా క్యాప్చర్ చేస్తాం అనమాట.